హైదరాబాద్లో పనికని ఒకడు ఇన్స్టాగ్రామ్లో పిలిపించి నా మీద అఘాయిత్యాన్ని పాల్పడితే పరిగెత్తుకుంటా ప్రాణభీతితో పరిగెత్తుకుంటా వచ్చారు.
చూసారా, ఆడదైతే చాలండి ప్రజలకు, ఇంకేం వద్దు. కొంతమంది ఉంటారు, అందరికి అనట్లేదండి, ఆడదైతే చాలా. ఆమె బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుంది, ఫిట్స్తో బాధపడుతుంది, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడో పోతుందో తెలియదు. అలాంటి ఆమె మీద కూడా అగాత్యం చేయడానికి వెళ్తున్నావు అంటే నువ్వు మనిషివా కుక్కవరా? అన్నం తింటున్నావు, పెంట తింటున్నావు, పెంట నా కొడక. ఎంతమంది ఆడపిల్లలు నాశనాలు చేస్తారా మీరు దొంగలంజా కొడకల్లారా?
ఈ హైదరాబాద్లో ఇంట్లో పనులు అని చెప్పి చాలా మంది మోసం చేస్తున్నారు. ఎవరు రావద్దు, నాలాగా మోసపోవద్దు. ఈ పెన్షన్ గురించే కాదు,
ఈమెకి దయచేసి పెన్షన్ వచ్చేటట్టుగా పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో, సీఎం డిప్యూటీ సీఎం గారికి ఈ వీడియో చేరే అంతవరకు దయచేసి షేర్ చేయండి. మీరు కామెంట్లు చేయకపోయినా లైకులు చేయకపోయినా పర్లేదు, ఒక పేదరాలు బాధ ఇది, ఓకేనా?
మా అమ్మ పెన్షన్ నాకు కల్పించండి.
తల్లి చనిపోయింది, ఇగో గవర్నమెంట్ ఎంప్లాయీ తల్లి చనిపోయింది.
ఆయుష్ డిపార్ట్మెంట్లో ఏంది
ఇగో ఆగు చెప్తాను, ఈ పేపర్లు చూడండి, ఇన్ని పేపర్లు ఏ ఉద్యోగానికి బెటరు, ఏ పెన్షన్కి బెటరు, ఇన్ని గానం పెట్టుకొని ప్రూఫ్లు, ఇవన్నీ ఒరిజినల్ ప్రూఫ్స్ అంటే అండి. ఈ ప్రూఫ్లన్నీ పెట్టుకొని తిరుగుతుంది వాళ్ళ అమ్మగారు పెన్షన్ రావాలని. పెన్షన్ వచ్చేటట్టుగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఈ వీడియో చేరే వరకు షేర్ కొట్టండి. ఈమెకి న్యాయం జరిగేటట్టుగా మనందరం చేయాలి, అంతే.
ఇదిగోండి, ఇది కూడా తీయండి. ఇది పెన్షన్ ఫారం,
పెన్షన్ ఫారం అంటది,
ఇదే మెయిన్ సంతకం పెట్టి పంపించాల్సి.
ఆగండి. దయచేసి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మనం చేయవలసింది ఏం లేదండి, దయచేసి ఈమెకి ఈ హెల్ప్ చేయాలి మనం. నువ్వేం బాధపడకు, వీలున్నంత మటుకు మేము నీ వీడియో అందరికీ వెళ్ళేటట్టుగా షేర్ చేస్తాము, వీలున్నంత వరకు మా పోరాటం మేము చేస్తాము, పంపిస్తాము, ఓకేనా?
అక్క మీ నెంబర్
ఓకే ఫ్రెండ్స్, దయచేసి మీరందరూ కూడా వీలున్నంత మటుకు పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో చేరే వరకు షేర్ చేయండి. ఈమెకి న్యాయం జరిగితే మనందరం హ్యాపీగా ఫీల్ అవుతాం, ఎందుకంటే మన ఇంట్లో కూడా అక్క చెల్లి ఉన్నారు, ఓకేనా? దయచేసి ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ కానీ యూట్యూబ్లో యాడ్స్ కానీ చూసి పనికి వచ్చేసి అక్కడ బాధలు పడి ఇబ్బందులు పడి మనం ఉండొద్దు, ఓకేనా? ఈమె ఇన్స్టాలో చూసిందంట, పిలిచారంట పనికి, ఆ పని దగ్గర పని ఇప్పించినట్టు ఇప్పించి ఆమె మీద అగాత్యంకి వెళ్ళాడంట, ఆమె పారిపోయి వచ్చిందంట. పెన్షన్ లేదు, ఆమెకి బ్రెయిన్ ట్యూమరు, ఫిట్స్, ఆ ఆరోగ్యం బాగాలేదు, ఆమె పరిస్థితి బాగాలేదు. వీలైతే హెల్ప్ చేయండి మానవత్వంతో, ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. అందరిని అన్నట్లా కొంతమందిని, ఓకేనా?
మాకు ఇళ్ళల్లో జరగకనే ఇంత దూరం వస్తాం.
Thank you so much, help చేయండి. Thank you.